ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నాటి బాబు సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. గత వీడియోలో జేబు దొంగ గురించి చెప్పుకున్నాము. ఆ జేబు దొంగలో అక్కడక్కడ బాబు అని కొన్ని వేలాడగట్టి మనకి బాబు తర్వాత చిత్రం అని చెప్పి తెలియకుండానే తెలియజేశారు అడ్వర్టైజ్మెంట్ కింద. ఈ బాబు చిత్రాన్ని దర్శకుడు కె రాఘవేంద్రరావు చాలా చక్కగా చిత్రీకరించారు. ఇందులో శోభన్ బాబు, వాణిశ్రీ, లక్ష్మి నటించారు. ఇది చక్కటి కుటుంబ కథా చిత్రం. సంగీతం కొమ్మినేని చక్రవర్తి అందించారు. నిర్మాణం ఏఎల్ కుమార్, కథ కెఎస్ ప్రకాశ్రావు, సంభాషణలు ఆచార్య ఆత్రేయ అందించగా ఛాయాగ్రహణం విన్సెంట్ నిర్వహించారు. నిర్మాణ సంస్థ మారుతి ప్రొడక్షన్స్. శోభన్ బాబు, వాణిశ్రీ, శ్రీ లక్ష్మి లక్ష్మిలతో పాటు మురళీమోహన్, గుమ్మడి చంద్రమోహన్, సుకుమారి, ఎస్వి రంగారావు, అంజలీదేవి, రాజబాబు, అల్లు రామలింగయ్య, సత్యనారాయణ, జీ.వరలక్ష్మి, మిక్కిలినేని, రావు గోపాలరావు మొదలైన వారు కూడా ఈ చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో గీతాలన్నీ కూడా ఒకదానికొకటి పోటీగా ఉండేలాగా ఆచార్య ఆత్రేయ రచించగా ఎస్పి బాలు, సుశీల, జానకి, రామకృష్ణ, దాస్, చక్రవర్తి చక్కగా ఈ పాటలు ఆలపించారు. ఒకటో పాట అయ్యబాబోయ్ అదిరిపోయింది, గానం ఎస్పి బాలు, సుశీల. ఇక రెండవ పాట ఎన్నెన్ని వంపులు ఎన్నెన్ని సొంపులు నాకున్నవేమో రెండే కన్నులు, ఆత్రేయ గారు రాయగా ఎస్పి బాలు, పి సుశీల పాడారు. ఇక మూడవది ఒక జంట కలిసిన తరుణాన జే గంట మ్రోగెను గుడిలోన, అద్భుతంగా ఉంటుంది ఈ పాట, ఎస్పి బాలు, పి సుశీల పాడారు. ఇక నాలుగవ పాట ఓయమ్మో ఎంత లేసి సిగ్గొచ్చింది సిగ్గొచ్చి మొగమెంత ముద్దొచ్చింది, టీజింగ్ పాట. ఆడావిడిని ఆడావిడే టీచ్ చేస్తుంది. ఆత్రేయ రాశారు, పి సుశీల పాడారు. ఇక ఐదో పాట నా స్నేహం పండి ప్రేమై నిండి చెలియా రావేలా, ఆత్రేయ రాశారు, ఎస్పి బాలు పాడారు. ఇక ఆరవ పాట, ఆఖరి పాట క్రింది వాళ్ళు ఇక పైకి రండిరా అందరొక్కటిగా అని ఎస్ జానకి, ఎస్పి బాలు, చక్రవర్తి బృందం గానం చేశారు. ఈ పాటను కూడా ఆత్రేయ రాశారు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.